కన్యా రాశి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము జూన్ నెలలో కన్యారాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా కన్యారాశి వారికి జూన్ నెలలో భాగ్యమందు గురు సంచారము, సప్తమంలో రాహువు, షష్టమమందు శని భగవానుడు, రాశి అందే కేతువు, అష్టమంలో కుజుడు, తొమ్మిది మరియు పదవ స్థానమందు రవి, బుధ, శుక్ర గ్రహాల సంచారం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో గోచార రీత్యా కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవనే చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. వ్యాపార లావాదేవీలో లాభాలను చూస్తారు. వ్యవసాయదారులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అష్టమ కుజుని కారణంగా ధన నష్టం విపరీతంగా జరిగే సూచనలు గోచరిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు, దాని కారణంగా ధనాన్ని విపరీతంగా ఖర్చు చేయాల్సి రావచ్చు. కాబట్టి ఆరోగ్యం పట్ల సమయానుకూలంగా శ్రద్ధ తీసుకుంటే మంచిది. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. నిరుద్యోగులకు వారు ఆశించిన రంగాల్లో, సంస్థలలో మంచి అవకాశాలు లభించి జీవితంలో స్థిరపడగలుగుతారు. విద్యార్థులకు బాగుంటుంది. ఈ నెలంతా ఈ రాశివారు అనవసరమైన వాగ్వివాదాలకు, కోపావేశాలకు దూరంగా ఉంటూ పనులను పూర్తి చేసుకుంటే మంచిది. సొసైటీలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మంచి గుర్తింపు లభిస్తుంది. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. వ్యక్తిగత వాహనాలను నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలను వాయిదా వేసుకుంటే మంచిది. దూర ప్రయాణాలలో ఇబ్బందులను ఎదుర్కొనే సూచనలు గోచరిస్తున్నాయి. భూమికి సంబంధించిన విషయాల్లో ధన నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. గ్రహదోష నివారణకై కన్యారాశి వారు చేయవలసిందల్లా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, మంగళ శనివారాలు హనుమంతుల వారి గుడికి వెళ్ళడము, అలాగే ప్రతినిత్యము హనుమాన్ చాలీసాని పఠించటం వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.